Welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కబ్జాదారుల నుంచి మా స్థలాన్ని కాపాడండి. తిరుపతి ప్రెస్ క్లబ్ మీడియా సమావేశంలో బాధితులు జయరామరెడ్డి కుటుంబ సభ్యుల ఆవేదన. ఇంజిన్ ఆయిల్ ఫ్యాక్టరీలో భారీ అగ్ని ప్రమాదం. నిరుద్యోగులకు గుడ్ న్యూస్. టీజీఎస్ ఆర్టీసీలో పోస్టుల భర్తీకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్. ప్రైవేటు 5 ఎకరాల చెరువులో కోడి వ్యర్థాలతో నిషేధిత క్యాట్ ఫిష్ పెంపకం. మున్నేరు వాగుపై వేగంగా తీగల వంతెనల పనులు. పోచారం శ్రీనివాసరెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసిన social media convener Syed Ilyas Ali. వాట్సాప్లో AI generated images feature. Ramlalla పూజారులకు ప్రత్యేక డ్రెస్ కోడ్. కల్కి కలెక్షన్ల సునామీ. 5 రోజుల్లో 625 కోట్లు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల. గత 40 సంవత్సరాలుగా తమ స్వాధీనంలో ఉన్న 90 అంకణాల స్థలాన్ని కబ్జాదారులు కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్నారని, దీనిపై కోర్టు నుండి పోలీసు రక్షణ కల్పించాలని ఉత్తర్వులిచ్చినా పట్టించుకోకుండా భయభ్రాంతులకు గురి చేస్తున్నారని స్థల యజమాని బండి వెంకట సుబ్బమ్మ కుమారుడు జయరామరెడ్డి కోరారు. సోమవారం మన తిరుపతి ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశంలో కబ్జాదారుల నుంచి తమకు రక్షణ కల్పించాలంటూ మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు. లీలామహల్ బస్టాండ్ ప్రధాన మార్గానికి ఆనుకొని ఉన్న తమ స్థలాన్ని ఎలాగైనా కబ్జా చేయాలని రాజేశ్వరి కుమారుడు గోపీకృష్ణ పోలీసులతో కుమ్మక్కై ప్రస్తుతం తమ స్థలంలో నిర్మాణాలు చేసుకుంటుంటే ఆపుతున్నారని, దీనిపై జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదన్నారు. ఇప్పటికైనా పోలీసు ఉన్నతాధికారులు, జిల్లా కలెక్టర్ కబ్జాదారుల నుండి తమ స్థలాన్ని కాపాడాలని కోరారు. పశ్చిమ బెంగాల్లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. కోల్కతాలోని దాపాలో షైరాబాద్లో ఇంజిన్ ఆయిల్ ఫ్యాక్టరీలో భారీ ఎత్తున మంటలు ఎగిసిపడుతున్నాయి. దీంతో ఆ ప్రాంతంలో దట్టంగా పొగ కమ్ముకుంది. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలికి చేరుకున్నారు. 5 అగ్నిమాపక యంత్రాల సాయంతో మంటలను అదుపులో చేసేందుకు సిబ్బంది యత్నిస్తున్నారు. టీజీఎస్ఆర్టీసీలో పోస్టుల భర్తీకి కాంగ్రెస్ సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. 3035 పోస్టులను భర్తీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. డ్రైవర్ పోస్టులు 2000, శ్రామిక్ 743, deputy superintendent mechanic 114, deputy superintendent traffic 84, DM ATM mechanical engineer 40, assistant engineer civil 23, medical officer 14, section officer civil 11, accounts officer 6 ఖాళీలు ఉన్నాయి. త్వరలోనే నోటిఫికేషన్ విడుదల కానుంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం రెడ్డిగూడెం గ్రామంలో ప్రైవేటు 5 ఎకరాల చెరువులో కోడి వ్యర్థాలతో నిషేధిత క్యాట్ ఫిష్ పెంపకం నిర్వహిస్తున్నారు. కోడి వ్యర్థాల కారణంగా భూగర్భ జలాలు కలుషితమవుతున్నాయని, వ్యర్థాలను చెరువులో కలపడం వలన దుర్వాసన వస్తుందని, వ్యవసాయం చేసుకోలేకపోతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులకు వెంటనే చర్యలు తీసుకోవాలని విన్నపించినా చర్యలు తీసుకోవడం లేదని స్థానిక గ్రామ ప్రజలు ఆరోపిస్తున్నారు. ఖమ్మం కాలువ ఒడ్డు వద్ద మున్నేరు వాగుపై రాష్ట్ర ప్రభుత్వం 180 కోట్లతో నూతనంగా నిర్మిస్తున్న తీగల వంతెన పనులు ఊపందుకున్నాయి. ఇప్పటికే 3 పిల్లర్లను ఏర్పాటు చేశారు. జూలై నెలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా పిల్లల నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఇక్కడి పాత బ్రిడ్జి శిథిలావస్థలోకి చేరిన విషయం తెలిసిందే. దాని స్థానంలో ఈ తీగల వంతెన నిర్మాణం చేస్తున్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Are you looking Green Mat Studio for rental purpose? For all type of video shoots. We are providing you 4K camera setup, video editing, VFX and 3D, anchors, makeup room. These are the all features which we are providing you. And also will provide outdoor Green Mat Studio setup. Come with concept and go with product. One step for your all media worries. For advance booking, contact us 9885333117.
Welcome back. Banswada నియోజకవర్గం అభివృద్ధి ప్రదాత మాజీ మంత్రి బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డిని social media convener Syed Ilyas Ali మర్యాదపూర్వకంగా కలిశారు. వారితో పాటుగా బాగ్బాన్ కమిటీ సదర్ మొహమ్మద్ కాసిం తదితరులున్నారు. ఆండ్రాయిడ్ యూజర్లకు వాట్సాప్ ఏఐ జనరేటెడ్ ఇమేజెస్ ఫీచర్ను తీసుకురానున్నట్లు వాబీటా ఇన్ఫో వెల్లడించింది. ఈ ఫీచర్లో భాగంగా యూజర్లు మొదట తమ ఫోటోను తీసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మెటా ఏఐ చాట్లో ఇమేజైన్ మీ అని టైప్ చేస్తే మీ ఏఐ మెసేజ్ జనరేట్ అవుతాయి. ఇది ఇతర చాట్లో కావాలంటే @meta all imagine me అని టైప్ చేస్తే సరిపోతుంది. త్వరలోనే ఈ ఫీచర్ అందుబాటులోకి రానుంది. అయోధ్య రామాలయంలోని పూజారుల డ్రెస్ కోడ్లో తీర్థక్షేత్ర ట్రస్ట్ మార్పులు తీసుకొచ్చింది. ఇకపై పూజారులు తప్పనిసరిగా పసుపు రంగు తలపాగా, కుర్తా, ధోతీలను ధరించాలని తెలిపింది. గతంలో కొందరు కాషాయ రంగు, పసుపు రంగు దుస్తులు ధరించేవారు. వారిలో సారూప్యం తీసుకొచ్చేందుకు ట్రస్ట్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. అంతేకాకుండా గర్భాలయం లోపలికి పూజారులు స్మార్ట్ ఫోన్లను తీసుకెళ్లడాన్ని నిషేధించింది. పాన్ ఇండియా స్టార్ prabhas ప్రధాన పాత్రలో nag ashwin దర్శకత్వంలో తెరకెక్కిన మూవీ kalki 2898 AD Vyjayanthi movies banner మీద అశ్విని దత్ నిర్మించారు. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, deepika padukone ముఖ్య పాత్రలతో నటించిన ఈ సినిమా విడుదలైన 5 రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా 625 కోట్లకు పైగా వసూలు సాధించింది. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో రికార్డులు బద్దలు కొడుతూ kalki 2898 AD దూసుకుపోతుంది. కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల మంగళవారం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని జూబ్లీహిల్స్లోని ఆయన నివాసంలో కలిశారు. ఈ నెల 8న వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి కార్యక్రమానికి హాజరు కావాలని ఆమె ఆహ్వానించారు. ఈ సందర్భంగా షర్మిలకు శాల్వా కప్పి సత్కరించి పుష్పగుచ్చం అందించారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. కబ్జాదారుల నుంచి మా స్థలాన్ని కాపాడండి. తిరుపతి ప్రెస్ క్లబ్ మీడియా సమావేశంలో బాధితులు జయరామరెడ్డి కుటుంబ సభ్యుల ఆవేదన. ఇంజిన్ ఆయిల్ ఫ్యాక్టరీలో భారీ అగ్ని ప్రమాదం. నిరుద్యోగులకు గుడ్ న్యూస్. టీజీఎస్ఆర్టీసీలో పోస్టుల భర్తీకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్. ప్రైవేటు 5 ఎకరాల చెరువులో కోడి వ్యర్థాలతో నిషేధిత క్యాట్ ఫిష్ పెంపకం. మున్నేరు వాగుపై వేగంగా తీగల వంతెనల పనులు. పోచారం శ్రీనివాసరెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసిన social media convener Syed Ilyas Ali.
వాట్సాప్లో AI generated images feature. Ramlalla పూజారులకు ప్రత్యేక డ్రెస్ కోడ్. కల్కి కలెక్షన్ల సునామీ, 5 రోజుల్లో 625 కోట్లు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.